Hello, good evening. Welcome to A R S News Channel.
కొంప ముంచిన ఒక్క ప్రకటన, ఇరవై నాలుగు గంటల్లో రూపాయలు ఒకటి పాయింట్ మూడు ఒకటి లక్షల కోట్లకు పైగా సంపదను కోల్పోయిన ఎలాన్ మస్క్. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, టెస్లా అధినేత ఎలాన్ మస్క్ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి నెలకొంది. ట్రంప్తో కొనసాగుతున్న వివాదాల మధ్య కొత్త రాజకీయ పార్టీని ఏర్పాటు చేస్తున్నట్లు ఎలాన్ మస్క్ ప్రకటించాడు. ఈ ప్రకటన తర్వాత ప్రపంచంలోని అత్యంత ధనవంతుడైన ఎలాన్ మస్క్ ఎదురుదెబ్బలను ఎదుర్కొంటున్నాడు. ఈ ప్రకటన స్టాక్ మార్కెట్లో టెస్లా కంపెనీ షేర్లపై భారీ ప్రభావాన్ని చూపింది. గత ఇరవై నాలుగు గంటల్లో మస్క్ టెస్లా స్టాక్ క్రాష్ కారణంగా పదిహేను పాయింట్ మూడు బిలియన్ డాలర్లు రూపాయలు ఒకటి పాయింట్ మూడు ఒకటి లక్షల కోట్లకు పైగా నష్టాలను చవిచూశాడు. ట్రంప్తో వివాదం తర్వాత గత కొన్ని రోజులుగా ఎలాన్ మస్క్ నికర విలువ నిరంతరం తగ్గుతూ వస్తోంది. కాగా ఇటీవల అమెరికా పార్టీ అనే కొత్త రాజకీయ పార్టీని ప్రారంభించనున్నట్లు తెలిపిన సంగతి విదితమే. మస్క్ తాజా ప్రకటన ప్రకారం వచ్చే పన్నెండు నెలల్లో అమెరికా హౌస్, సెనేట్ స్థానాల పోటీ కోసం ఆయన కొత్త పార్టీ పనిచేయనుంది. తర్వాత వచ్చే ఎన్నికల్లో అధ్యక్ష పదవికి కూడా పోటీ చేయవచ్చనే క్లూని కూడా మస్క్ సోషల్ మీడియా ప్లాట్ఫారం ఎక్స్లో పేర్కొన్నారు. అయితే ఇప్పటివరకు ఆయన పార్టీపై ఎటువంటి అధికారిక వివరాలు ఇవ్వలేదు. ఇప్పటిదాకా అమెరికాలో ఫెడరల్ ఎలక్షన్ కమిషన్ వద్ద ఎటువంటి అధికారిక పత్రాలు దాఖలు చేయలేదు. బ్లూంబెర్గ్ బిలియనీర్స్ ఇండెక్స్లోని నవీకరించబడిన డేటాను పరిశీలిస్తే ఎలాన్ మస్క్ సంపద కేవలం ఇరవై నాలుగు గంటల్లో పదిహేను పాయింట్ మూడు బిలియన్ డాలర్లు తగ్గింది. దీని తర్వాత అతని నికర విలువ మూడు వందల నలభై ఆరు బిలియన్ డాలర్లకు Elon Musk net worth fall పడిపోయింది. ఈ తాజా పతనంతో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మస్క్ నష్టం ఎనభై ఆరు పాయింట్ ఏడు బిలియన్ డాలర్లకు పెరిగింది. ఈ వార్తలతో టెస్లా ఇన్వెస్టర్లు తీవ్ర నిరాశకు లోనయ్యారు. ఇక జపాన్, దక్షిణ కొరియాతో సహా పద్నాలుగు దేశాలపై డొనాల్డ్ ట్రంప్ కొత్త సుంకాలను ప్రకటించారు. దీని ప్రభావం కూడా అమెరికా స్టాక్ మార్కెట్ పతనం రూపంలో కనిపించింది. టెస్లా షేర్లు ఇప్పటికే ఈ ఏడాది ఇరవై ఏడు శాతం మేర తగ్గాయి. కార్ల కొనుగోలుదారుల వద్ద కంపెనీ ప్రతిష్టపై రాజకీయ అడుగులు ప్రతికూల ప్రభావాన్ని చూపుతున్నాయి. ఇలాంటి సమయాల్లో ఎలాన్ మస్క్ టెస్లాపై పూర్తిగా దృష్టి పెట్టాలి.
రాజకీయాల్లోకి తిరిగి అడుగుపెట్టడం పెట్టుబడిదారులకు ప్రతికూలమనంటూ విలియం బ్లెయిర్ సంస్థకి చెందిన విశ్లేషకుడు జెడ్ డోర్సిమెర్ తెలిపారు. మస్క్ ఇటీవల టెస్లా ఇన్వెస్టర్లతో జరిగిన సమావేశంలో కంపెనీపై ఎక్కువ సమయం కేటాయిస్తానని హామీ ఇచ్చారు. ట్రంప్ ప్రభుత్వంలో తన పాత్ర ముగిసిన తరువాత టెస్లాపై పూర్తిగా దృష్టి పెడతానని చెప్పారు. కానీ ఇప్పుడు కొత్త రాజకీయ పార్టీ ప్రకటన ఇచ్చి భిన్నమైన సందేశాన్ని ఇస్తున్నారు. ఎలాన్ మస్క్ నికర విలువ తగ్గడానికి అతని ఎలక్ట్రిక్ కార్ కంపెనీ టెస్లా పెట్టుబడిదారుల సెంటిమెంట్లో మార్పు కూడా కారణమని చెప్పవచ్చు. బట్ మస్క్ తన రాజకీయ ప్రవేశం తర్వాత కూడా అదే విధంగా తన వ్యాపారంపై దృష్టి పెట్టగలరా అని కంపెనీ పెట్టుబడిదారులు ఆశ్చర్యపోతున్నారు. ఈ చెదిరిన సెంటిమెంట్ యొక్క ప్రత్యక్ష ప్రభావం టెస్లా షేర్లపై కూడా కనిపించింది. గత ట్రేడింగ్ రోజున టెస్లా షేర్లు పతనం కావడంతో అమెరికా స్టాక్ మార్కెట్ కూడా కుప్పకూలింది.